దగ్గరకు వచ్చి సలహా అడుగుతుంది. కళ్యాణ్కి ఎలా అలాగా బుద్ధి చెప్పాలి, నార్మల్గా మళ్ళా తను ఆఫీస్కి వెళ్ళాలి, ఏదైనా సలహా చెప్పండి ఆంటీ అని చెప్పి అడగగానే ఇక వెంటనే కావాలని దీన్ని ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోయేలాంటి సలహా ఇస్తాను, అప్పుడు ఖచ్చితంగా నా కొడుకే ఈ ఇంటికి ఎండి అవుతాడు అని చెప్పి రుద్రాని లోపల ఆలోచించుకొని, చూడు అనామిక, ఖచ్చితంగా నీకు జరిగింది అన్యాయమే, అలాంటప్పుడు నీ తల్లిదండ్రులు వచ్చి ఈ కుటుంబాన్ని నిలదీశారంటే ఖచ్చితంగా కళ్యాణ్ దారిలో పడతాడు, అప్పుడు చక్కగా ఆఫీస్కి వెళ్తాడు, అప్పుడు నీ భర్త అందరికంటే ఎక్కువ పొజిషన్లో ఉంటాడు, లేదంటే ఖచ్చితంగా ఇక నీకు ఎవరు అడగట్లేదు కాబట్టి కళ్యాణ్కి భయం రాదు, అందుకే నీ తల్లిదండ్రులకి విషయాన్ని చెప్పి ఇక్కడికి తీసుకురా అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే అనామిక ఆ సలహా బాగా నచ్చేసి వాళ్ళమ్మకి ఫోన్ చేసి మీరు వచ్చి ఖచ్చితంగా ఈ విషయంలో నిలదీయండి అని చెప్పి చెప్పడంతో ఇక అనామిక తల్లి తండ్రి కూడా వస్తారు. అందరూ కూడా హాల్లో సమావేశమవుతారు. ఇక వెంటనే కూడా దుగ్గిరాల వారి కుటుంబానికి వచ్చి నిలదీసేంత స్తోమత లేకపోయినా ఖచ్చితంగా నిలదీస్తే ఎంతో కొంత నా కూతురికి బెనిఫిట్ జరుగుతుంది, నా కూతురు మూలంగా నాకు కూడా బెనిఫిట్ జరిగిద్ది అన్న ఆలోచనతో ఇద్దరు కూడా ఇక అనామిక వైపు సపోర్టుగా మాట్లాడుతూ ఉంటారు అనామిక తల్లిదండ్రి. ఇక ఒకవైపు మీ అబ్బాయి మా కూతుర్ని మంచిగా చూసుకుంటానని చెప్పాడు, కానీ నా కూతుర్ని పట్టించుకోవడమే మానేశాడు, నా కూతురు చాలా బాధపడుతుంది అని చెప్పి అనామిక గురించి ఇక అనామిక తల్లి స్టార్ట్ చేస్తుంది. ఇక వెంటనే అపర్ణాదేవి అంటుంది, మీ కూతురు సక్రమంగా కళ్యాణ్ దగ్గర ఉంటే కళ్యాణ్కి ఏం కర్మ, చక్కగానే చూసుకుంటాడు, కానీ నీ కూతురికి ఇన్నాళ్ళు పస్తానం ఉందేమో అనుకున్నాము, కానీ తనకి బాగా మొండితనం ఎక్కువైపోయింది, భర్త విషయంలో అంతా కూడా తనే పై చేయిగా ఉండాలని కోరుకుంటుంది, అలా అయితే ఏ భర్త కూడా తనని బాగా చూసుకోడు అని చెప్పి అపర్ణాదేవి తన అయిన శైలిలో తన సమాధానం చెప్తుంది. మరొక వైపు సుభాష్ కూడా చాలా మర్యాదగా చెప్తాడు, మీ అమ్మాయి ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్ని విషయాల్లోనూ జోక్యం చేసుకొని చిన్నదానికి పెద్దదానికి భర్తకి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఇక మొన్న మధ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కూడా పెట్టింది. ఇవన్నీ కూడా అప్పుడే ఎలా మర్చిపోతారు ఎవరైనా, అది కొంతకాలం వరకు కొంచెం గుర్తు వస్తూనే ఉంటుంది, అప్పుడేనే వెంటనే కలిసిపోవడానికి వాడు కూడా మనిషి కదా అని చెప్పి సుభాష్ కూడా కళ్యాణ్ వైపే మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న స్వప్న కూడా మీ కూతురికి మంచి చెడు ఏదో నేర్పించండి అని చెప్పి ఒకవైపు తనదైన శైలిలో తను కూడా మాట్లాడుతూ ఉంటే ఇక అందరూ కూడా ఇక అనామిక విషయంలో అలా మాట్లాడుతూ ఉండటం గమనించి అనామిక వెంటనే కూడా నేను కేసు ఎందుకు పెట్టాను, అప్పుతో తిరగబట్టే కదా నేను కేసు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి అనగానే ఇక చాలా కోపం వస్తుంది ఇందిరాదేవికి. ఎంతైనా కూడా ఎప్పుడు చూసినా ఈ అనామిక మూలంగా గొడవలు, ఇక ఇంట్లో మనశ్శాంతి కూడా లేదు అని చెప్పి అప్పటికే చాలా కంట్రోల్ చేసుకుంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అనామిక మాట్లాడేసరికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి మా అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, మా అమ్మాయి విషయంలో న్యాయం చెయ్యాలి అని చెప్పి ఇక మాటని స్టార్ట్ చేసే లోపలే ఇందిరాదేవికి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా మీదకి లేచి, మీరు మర్యాదగా నుంచోండి, మర్యాదగా లెగవండి, అసలు ఇక్కడ కూర్చోపెట్టి మీతో మాట్లాడడమే చాలా ఎక్కువ. మీ అమ్మాయి చేసిన పనికి మీ ఇద్దరిని అలాగే మీ కూతుర్ని ముగ్గురిని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టించాలి. కానీ మా కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా ఎవరిని అవమానించడం, బాధ పెట్టడం మాకు చేత కాదు. అందుకే మేము సామాన్యంగా మాట్లాడుతున్నాము. మేము తలుచుకుంటే ఎక్కడ వరకు వెళ్తుందో ఈ విషయం గుర్తుపెట్టుకో. అయినా నీ కూతురికి ఇక్కడ వచ్చిన నష్టం ఏమీ లేదు. చూడు అనామిక, నోటికి వచ్చినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు అప్పు గురించి కానీ, కావ్య గురించి కానీ, స్వప్న గురించి కానీ మాట తూలితేవంటే మాత్రం అస్సలు ఊరుకోను. ఇప్పటి వరకు ఇంటికి ఏదో ఒక విషయంలో నీ తప్పుని క్షమించగలిగాం, అంతేగాని పద్ద పద్దాక పద్ద పద్దాక ఒక పెళ్లి కాని అమ్మాయి విషయంలో నువ్వు ఈ రకంగా మాట్లాడితే మాత్రం మేము అస్సలు ఊరుకోము అని చెప్పి ఇందిరాదేవి అనామికకి తనదైన శైలిలో బుద్ధి చెప్తుంది. అదేంటమ్మమ్మ, వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండబట్టే కదా నేను మాట్లాడాల్సి వస్తుంది. ముందు మీరు ఆ అప్పుని కంట్రోల్ చేయించండి, ఆ తర్వాత ఈయన గారు మారిపోతారు. ఆ అప్పుకి కొంచెం కూడా సిగ్గులేదు నా భర్తతో తిరగడానికి. ఇక నా భర్తతో తిరుగుతూ నా జీవితంలో ఇక నేను మా ఆయనతో మంచిగా కాపురం చేసుకోవడం ఆ కుటుంబానికి ఇష్టం లేదు. అలాంటప్పుడు మీరు ఆ కుటుంబాన్ని వెనకేసుకొని వస్తున్నారు. నా భర్త అప్పుతో తిరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి మళ్ళా తదేగా అదే మాట మాట్లాడుతుంది. ఇక అప్పుడు వస్తాడు కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావు, మొన్నటంతా ఏదో మాట్లాడుతున్నావంటే సరిపెట్టుకున్నాను, కానీ నోరు తెరిచి నీకెంత ధైర్యం అప్పు గురించి అంత చీపుగా మాట్లాడడానికి? నీలాంటి చీప్ క్యారెక్టర్ కాదు అప్పు. అప్పు ముందు నిలువెత్తు రాసులు పోసిన ఆ ధనం వైపు మొగ్గు చూపే మన మెంటాలిటీ కానే కాదు. కానీ నువ్వు కేవలం డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు, ప్రేమించినట్టు నటించావు, నీకు ఇష్టమైన కవిత్వాలని చెప్పి నన్ను కావాలని ప్రేమలోకి దించావు. కానీ నీ ఇష్టాలేంటో నేను చెప్పనా? నీకు కావాల్సింది డబ్బు, ఆస్తి, హక్కు, ఇవే ఇవే నీ సర్వస్వం. దీని తర్వాతే ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇస్తావు. కానీ అప్పు అలా కాదు, అవన్నీ పక్కన పెట్టి మనుషులకి ఇంపార్టెన్స్ ఇచ్చిద్ది. ముఖ్యంగా నా విషయంలో తను చాలా మంచిది, నాకు అన్ని విధాలా ఒక మంచి ఫ్రెండ్గా ఇప్పటి వరకు ఉంది. కానీ ఎప్పుడైతే నువ్వు అప్పు విషయంలో అనుమానించి మాట్లాడుతున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది, నిజంగా నీ మెంటాలిటీ చాలా ఘోరమైందని. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను అప్పుతో క్లోజ్గానే ఉంటాను, అప్పుతోనే మాట్లాడతాను. అంతగా అయితే అప్పుని తీసుకొచ్చి ఇక్కడే ఉంటామంటాను. నీకు వచ్చిన నష్టం ఏంటో నాకు తెలియదు. నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండు, లేదంటే లేదు. మరొక్కసారి వదిన వాళ్ళ ఫ్యామిలీ గురించి తప్పుగా మాట్లాడావంటే నీకు డైవర్స్ ఇస్తాను, జాగ్రత్త అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఆ మాటలకి దెబ్బకి ఉలిక్కి పడుతుంది దుగ్గిరాల వారి కుటుంబం.
ఒకవైపు రుద్రాణి, అమ్మయ్యా నేను ఏదైతే ఆశించానో అదే జరుగుతుంది. మొత్తానికి కళ్యాణ్కి బాగా కోపం తెప్పించింది అనామిక. ఇంకాస్త అనామికని గిల్లుదామని చెప్పి వెంటనే అనామిక మొహం చూస్తూ ఇంకా కొంచెం రెచ్చిపోమన్నట్టు సైగ చేస్తుంది. ఇక వెంటనే అలాగే అన్నట్టుగా చూస్తూ, ఏంటి నాకే డైవర్స్ ఇస్తావా? నువ్వు నాకు డైవర్స్ ఎలా ఇస్తావు? నేను చూస్తాను. ఏ నన్ను ఒక చెంప దెబ్బ కొట్టినందుకే పోలీస్ స్టేషన్ వరకు తీసుకొని వెళ్ళావు, అలాంటిది నాకు డైవర్స్ నువ్వు ఎలా ఇవ్వగలుగుతావు? ఆ అప్పుని నిన్ను ఇద్దరిని రెడ్ హ్యాండ్లుగా చూపిస్తాను. అందరి దృష్టిలో ఖచ్చితంగా నాకు అన్యాయం జరిగినట్టు నేను పోలీస్ స్టేషన్లో నిరూపణ చేస్తాను అనగానే ఇంకా బాగా కోపం వస్తుంది దానలక్ష్మికి. ఇక అలాగే సుభాష్కి, అపర్ణకి, కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా కోపం వస్తుంది అనామిక మీద. ఇక వెంటనే దానలక్ష్మి వస్తుంది. వచ్చి ఏం మాట్లాడుతున్నావు అనామిక అంటే, నీ దృష్టిలో మా అబ్బాయి పద్ద పద్దాక పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలని పెళ్లి చేసుకున్నావా? వాడికి అప్పుకి ఫ్రెండ్షిప్ ఉందని వాడు అంతిదిగా చెప్తున్నా కూడా వాడి మాట లెక్క చేయకుండా వాళ్ళిద్దరూ ఉన్న టైంలో చూసుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్తావా? పద్దాక ఏంటి పోలీస్ స్టేషన్ గొడవ? మా ఇంట్లో ఏ రోజు కూడా పోలీసులు రావడం అంటూ ఎప్పుడూ జరగలేదు. మొట్టమొదటిసారిగా నీ మూలంగా ఇంటికి పోలీసులు వచ్చారు. నా కొడుకు మనసు గెలుచుకోవాలని నేను చూస్తుంటే నువ్వు నా కొడుకు మనసుని విరిచేసి నా మనసు విరిచేసి ఇంత పచ్చిగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి దానలక్ష్మి అనగానే వెంటనే ఇక అనామిక తల్లిదండ్రులు, మీరందరికీ కూడా మా అమ్మాయి అంటే ఇష్టం లేదు, తను ప్రేమించి పెళ్లి చేసుకుందని మీకు చాలా వరకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు, అందుకే చాలా వరకు నా కూతురికి పెళ్లి జరగకూడదని చూశారు. ఇక ఈ ఇంటికి అన్ని విధాలా ఆ కావ్య అంటేనే మీ అందరికీ ఇష్టం. ఆ కావ్య ఏం చెప్తే అదే చేస్తారు. ముఖ్యంగా మా అల్లుడు ఆ కావ్య మాటలు విని పూర్తిగా మా కూతుర్ని ఇదిగో ఈ దుస్థితికి తీసుకొని వచ్చారు. నిజంగా ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవాలి, లేదంటే వదిలేయాలి. అంతేగాని పెళ్లి చేసుకొని ఈ విధంగా మా అమ్మాయిని ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. మేమేదో మాట్లాడడానికి వస్తే అందరూ కలిసి మా అమ్మాయి మీద దండయాత్రే చేస్తున్నారు. ఈ విషయం ఇక్కడతో ఎలా వదిలేస్తాము? ఖచ్చితంగా మొన్న మా అమ్మాయి తప్పు చేసిందేమో అనుకున్నాము, కానీ నిజానికి మా అమ్మాయికి ఎంతో బాధ కలిగింది, అందుకే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఏమీ లేకుండానే డైవర్స్ ఇస్తాను అని చెప్పి మా అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా డైవర్సు ఏ రకంగా ఇవ్వగలుగుతారు? మీరు ఇవ్వాలనుకుంటే ఈ ఆస్తి మొత్తం కూడా మా అమ్మాయి పేరు మీద రాయాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి అనగానే ఇక అప్పుడు అర్థమవుతుంది అనామిక తల్లిదండ్రుల గురించి పూర్తిగా కళ్యాణ్కి. అవునా, మేమంతా ఆస్తి మొత్తం మీ అమ్మాయికి రాసిస్తే అప్పుడు డైవర్స్ ఇస్తుందా? అలా ఎలా కుదురుతుంది? మీ అమ్మాయి విషయంలో, ముఖ్యంగా మీ విషయంలో మాకు తెలిసినవన్నీ కూడా అన్ని పద్ధతులు మాకు తెలుసు, ఏ రకంగా ఎవరికి ఏమి ఇవ్వాలన్నది. అంటే ముఖ్యంగా మీరు డబ్బు గురించే మాట్లాడుతున్నారు కదా, కాబట్టి ఎంతవరకు వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. చూడు అనామిక, నిన్ను నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు నాకు సెట్ కావు. నీ మెంటాలిటీ వేరు, నా మెంటాలిటీ వేరు.
నీకంటూ నాతో ఉండాలి అనుకుంటే నువ్వు నా రకంగా ఉంటేనే నేను నీతో ఉండగలుగుతాను. నేను ఏ ఆఫీస్కి వెళ్ళను, నేను ఇంట్లోనే ఉంటాను. నాకు నచ్చిన కవిత్వాల వైపే నేను వెళ్తాను. నా ఫ్రెండ్తో నేను రోజు మాట్లాడతాను. ఇవన్నీ కూడా నాతో ఉంటే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఇష్టం లేకపోతే ఇప్పుడే మీ తక్షణమే మీ అమ్మాయిని పట్టుకొని మీరు వెళ్ళిపోవచ్చు. తర్వాత కోర్టులో మీరు చెప్పినట్టుగానే ఆస్తి ఇవ్వాల్సి వస్తే ఆస్తిని, లేదంటే ఇంకేమన్నా కావాల్సి వస్తే ఇంకేమన్నా అప్పుడు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నాకు నచ్చిన రీతిగా నా భార్య ఇంట్లో ఉండాలనుకుంటున్నాను, అంతకు మించి నేను ఒక్క మాట కూడా మాట్లాడను అని చెప్పి కళ్యాణ్ అయితే డిసైడ్ అయితే చేసేసుకుంటాడు. ఇక వెంటనే అనామిక కూడా బ్యాగ్ సర్దుకొని నేను ఎక్కడ కలవాలో అక్కడే కలుస్తాను, నేను ఏ రోజు కూడా నీ దారికి నేను రాను. నా దృష్టిలో భర్త అనేవాడు కష్టపడాలి, అలాగే భార్యతో తప్పించి వేరొక అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకోకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఇక బాగా కోపంతో ఉన్న కళ్యాణ్ అయితే చెంప చెల్లుమని కొడతాడు. మళ్ళా అదే మాట, మరొక్కసారి అప్పు గురించి తప్పుగా మాట్లాడావంటే నిలువారా పాతేస్తాను, జాగ్రత్త, ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి సూట్ కేసుని తీసుకొని అనామిక సూట్ కేసు బయటికి ఇసురు కొడతాడు. ఇక అక్కడి నుంచి అనామిక తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఇక్కడికొస్తే కావ్య మొత్తానికైతే ఆ మాయ అడ్రస్ గురించి సందు సందు వెతుకుతూ ఉంటే అదే సమయంలో రౌడీలు కూడా తనని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఒక ముసలామెను తీసుకొని వచ్చి ఆ అమ్మాయిని ఏదో రకంగా నేను వ్యాన్ ఎక్కిస్తాను, ఏదో మాయ మాటలు చెప్పి అని చెప్పి కావ్యకి ఎదుర్కొచ్చి కావాలని ఈ బస్తీలో తిరిగే అమ్మాయిలా లేవమ్మా నువ్వు, చూస్తుంటే ఎవరో అమ్మాయిలా అనిపిస్తున్నావు అనగానే, అవునండి ఈ బస్తీకి నేను కొత్త, ఇక్కడ ఒక అమ్మాయి కోసం నా ఫ్రెండ్ కోసం వచ్చాను, అడ్రస్ తెలియట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నాను అని చెప్పి అనగానే, నువ్వెందుకమ్మా బాధపడతావు, ఆ అడ్రస్ నాకు బాగా తెలుసు, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాను అని చెప్పి కావాలని ఇక కావ్యని నమ్మించి మొత్తానికైతే జీబు వరకు తీసుకొని వచ్చి జీబులోకి తోసేస్తుంది. ఇక అంతకు ముందే కావ్య అప్పుకి అక్కడ ఉన్న లొకేషన్ అంతా షేర్ చేసి పెడుతుంది. ఖచ్చితంగా అప్పు కూడా వస్తుందని వెయిట్ చేస్తూ ఉండగా అప్పు కొంచెం లేటుగా వచ్చేసరికి కావ్యని జీబులో వేసుకొని తీసుకొని వెళ్ళిపోవడం గమనిస్తుంది అప్పు. మరొక పక్క రాజ్ కూడా మాయ దగ్గరికి కలవడానికి వచ్చిన మనిషికి ఇక డే కేర్ సెంటర్లో ఉన్న వ్యక్తి కనబడటం, ఆయన అనుకోకుండా నేను నిజం మొత్తం కూడా కావ్య మేడంకి చెప్పేశాను సార్, నాకు ఏమీ తెలీదు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి చెప్పేసరికి రాజ్కి అర్థమవుతుంది. కళావతికి నా గురించి విషయం తెలిసినప్పుడు నన్ను నిలవదీలేదు, అసలు ఏమీ తెలియనట్టే ఉంది, అసలు కళావతికి ఎప్పుడు విషయం తెలిసింది అని చెప్పి వెంటనే కూడా అనుమానం వస్తుంది. ఇక వెంటనే ఆఫీస్లో ఉన్న వాచ్మెన్కి ఫోన్ చేసేసరికి వాచ్మెన్ కూడా చెప్తాడు, మేడం గారు మొన్న మధ్య ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని కావాలన్నారు, చూపించాను సార్, కానీ మీ మ్యారేజ్ డే రోజు 3 అవర్స్ వీడియో లేదేంటి అని చెప్పి అడిగారు. ఇక డిలీట్ అయిపోయిన వీడియోని ఇక మళ్ళా చూడాలి అని అనుకున్నారు. అందుకే ఇక్కడ ఉన్న హార్డ్ డిస్క్ని తీసుకుని వెళ్ళారు సార్ అని చెప్పి నిజం చెప్పేసరికి రాజ్కి మొత్తం అర్థమైపోతుంది. అంటే కళావతి ఇక్కడికి వచ్చి మొత్తానికి నిజాన్ని తెలుసుకుందనమాట. అందుకే అనుకుంటా డాడీ విషయంలో ఇక నిజం బయట పెట్టే సమయానికి మమ్మీని కావాలని రెచ్చగొట్టి ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చేసింది. మరి కళావతి ఎక్కడికి వెళ్ళినట్టు ఇంట్లో నుంచి బయటకు బయలుదేరింది అంటే ఇందాక కారులో నన్ను ఫాలో చేస్తుంది అని అనుకున్నాను, కానీ నిజానికి ఈ ప్లేస్కే వచ్చిందా, అసలు కళావతి ఏమైపోయింది అని చెప్పి అనుకున్న సమయంలో అక్కడ అప్పు కనిపిస్తుంది. పరుగు పరుగున వ్యాన్ వెనకాల వెళ్ళిన అప్పు అలసిపోయి కింద పడిపోయి అక్క అని చెప్పి ఏడుస్తూ ఉండగా రాజు ఒక్కసారిగా అప్పును చూసి అప్పు అప్పు అనగానే, బావా అక్కని ఎవరో ఎవరో దొంగలు తీసుకొని వెళ్ళిపోతున్నారు బావా, నాకు ఎందుకో భయం వేస్తుంది బావా అని చెప్పి ఏడవగానే ఇక వెంటనే రాజ్ ఇక ఆ వ్యాన్ నెంబర్ని నోట్ చేసుకున్నావా అనగానే నోట్ చేసుకోలేదు కానీ నాకు మైండ్లో గుర్తుంది బావా నెంబర్ అనగానే ఇక వెంటనే ఆ నెంబర్ని తీసుకొని రాజ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక్కడ అక్కడ ఉన్న సరౌండింగ్స్ మొత్తం కూడా ఇక అబ్జర్వేషన్ చేస్తారు. ఈ లోపల కావ్యకి ఇక అరుస్తుందని మత్తు మందు ఇంజెక్షన్ చేసి ఇక అక్కడ ఉన్న అమ్మాయిలతో పాటు కావ్యని కూడా ఇక ఆ ప్లేస్లోకి కూర్చోపెట్టేస్తారు. ఇక అప్పు అలాగే రాజ్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇక అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులను చూసి అక్కడికి వెళ్ళి అక్కడ జరిగిన విషయాన్ని, ఇక్కడ ఒక వ్యాన్ ఉంటుంది, ఆ వ్యాన్లో ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు, ఇక్కడ ఎవరైనా రౌడీ ముఖం ఉన్నారా అనగానే ఒక వ్యక్తి ఇక దూరంగా పారిపోతూ ఉంటాడు. ఇక రాజు మాటలు విని ఇక వెంటనే ఆ అబ్బాయిని క్యాచ్ చేసి ఏం జరిగిందో చెప్పు, మర్యాదగా నువ్వు చెప్తే నీకు ఇదిగో ఈ చైన్ ఇస్తాను, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు ఇదంతా స్లమ్ ఏరియాలో ఎవరైనా దొంగల ముఠా ఉందా అని చెప్పి రాజు అయితే ఆ వ్యక్తికి ఆశ చూపించి మరీ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, ఇక్కడ ఒక పెద్ద ముఠానే ఉంది, ఆడపిల్లల్ని వాళ్ళు కనిపిస్తే కిడ్నాపులు చేసి వేరే ఇతర దేశాలకి అమ్మేస్తూ ఉంటారు, కానీ ఆ విషయం మాత్రం నేను చెప్పానని మీరు ఎప్పటికీ చెప్పకూడదు, ఖచ్చితంగా నా ప్రాణాలకే చాలా ముప్పు, మీరు గనక ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి మీ అంతలో మీరే తెలుసుకోండి, అంతవరకే తెలుసు అనగానే ఎక్కడ అడ్రస్సు చెప్పు అనగానే ఇక డబ్బు మీద ఆశ కలిగి అక్కడ ఉన్న అడ్రస్ని రాజ్ వాళ్ళకి షేర్ చేస్తాడు. ఇక వెంటనే అప్పు అలాగే రాజ్ ఇద్దరు కూడా బావా మనం అక్కడికి వెళ్దాం బావా అనగానే అప్పుడే వద్దు అప్పు, ఖచ్చితంగా ఇది ఏదో దొంగల ముఠ అనిపిస్తున్నారు, ఖచ్చితంగా మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, ఆ తర్వాతే మనం కూడా అక్కడికి వెళ్ళాలి అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉండగా ఈ లోపల మాయ ఫోన్ చేస్తుంది. మాయ ఫోన్ చేసేసరికి రాజ్ వెంటనే కూడా మాయ ఫోను కట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు అంటుంది, బావా నీకు ఎవరో మాయా అనే అమ్మాయి ఫోన్ చేస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయి బావా, విషయం గురించి కనుక్కో అని చెప్పనగానే ఇక వెంటనే రాజ్ ఇక అప్పు విషయంలో కావ్యతో పాటు అప్పు కూడా వెళ్ళిన సంగతి వాచ్మెన్ చెప్పిన విషయం గుర్తుకొస్తుంది ఆఫీస్లో వాచ్మెన్. ఇక వెంటనే అప్పు నిజం చెప్పు, మీరు ఆఫీస్కి వెళ్ళి ఏం తెలుసుకున్నారు అనగానే ఇక అక్క చెప్పొద్దని చెప్పింది బావా అని చెప్పి అంటుంది. ఖచ్చితంగా అక్క తెలుసుకుంది కాబట్టి విషయాన్ని బయట పెట్టచ్చు. ఇక మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, అసలు మీరు ఏం తెలుసుకున్నారు అనగానే నువ్వు మంచివాడవని తెలుసుకున్నాం బావా, ఆ బిడ్డకి నీకు ఎలాంటి సంబంధము లేదని తెలుసుకున్నాము. ఇంకా నిజం చెప్పాలంటే సుభాష్ అంకుల్ గారు ఈ తప్పు చేశారని కూడా తెలుసుకున్నాము. కానీ ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ఆ మాయ డబ్బు మనిషి అని చెప్పి అక్క నాకు ఫోన్లో చెప్పింది. తను ఎప్పుడు కూడా ఇక అంకుల్ గారికి ఫోన్లు చేసి 10 లక్షలు అకౌంట్లో వేయించుకుందని, ప్రతి నెల ప్రతి నెల తప్పకుండా డబ్బులు తీసుకొని చివరాఖరికి ఇంటి గౌరవం పరువు అంతా కూడా తీస్తానని బ్లాక్మెయిల్ చేసిందని, ఆ అమ్మాయి సర్వసాధారణమైన అమ్మాయి కాదు, దాన్ని ఈరోజు మనం ఖచ్చితంగా కలవాలని అక్క నాకు ఈ అడ్రస్కి రమ్మని చెప్పింది. వచ్చేసరికి అక్కని ఈ రకంగా ఇలా చేశారు బావా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా రాజ్కి అర్థమవుతుంది, అంటే మాయను వెతుక్కొని వచ్చిన కావ్యకి ఈ పని జరిగింది అని చెప్పి ఆలోచన వస్తుంది రాజ్కి. ఈ లోపల మాయ ఫోన్ లిఫ్ట్ చేసి నీకు నేను కలవాలని చెప్పి అన్నాను కదా, నువ్వు ఎక్కడికి వస్తావు, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి రాజ్ అనగానే ఇక వెంటనే మాయ అయితే నాకు ఈరోజు కుదరడం రాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నేను అసలు బయటకే రాలేను, కాబట్టి నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను, అప్పటి వరకు నాకు నువ్వు ఫోన్ చేయొద్దు, నా ఫోను స్విచ్ ఆఫ్ చేస్తున్నాను అని చెప్పి మాయా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. అది అని చెప్పి అనే లోపలే ఇక వెంటనే ఏదో అనుమానం వస్తుంది. రాజ్ మాట్లాడుతున్నప్పుడు గొంతులో ఇక మాయ గొంతు మాట్లాడుతున్నప్పుడు పక్కన ఏదో హడావుడి, ఇక మధ్య మధ్యలో ఎక్కడో కావ్య గొంతు లాంటి గొంతు వినిపిస్తూ ఉండటం గమనిస్తాడు రాజ్. ఇక వెంటనే అనుమానం నిజమవుతుంది. ఖచ్చితంగా మాయ ఇక ఈ ప్రదేశంలోనే ఉందని చెప్పింది. అలాగే ఇప్పుడు కావ్యను కూడా ఇక్కడే వ్యాన్ను కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళారు. వీడు చెప్పిన ప్రకారం అసలు ఏం గూడపుటానే అవుతుందో తెలుసుకోవాలి అని చెప్పి రాజ్ ఒకవైపు పోలీసులకి కంప్లైంట్ పెట్టి అప్పు రాజులు ఇద్దరు కూడా ఇక ఆ వ్యక్తి చెప్పిన అడ్రస్కి వెళ్తారు. ఇక వీళ్ళు వెళ్ళేసరికి అక్కడంతా నిర్మానుషంగా ఉంటుంది. అందరూ కూడా దొంగలు రౌడీలు అందరూ కూడా అక్కడ ఉంటారు. ఇక రాజ్ దూరం నుంచి తెలుసుకొని ఇప్పుడు గనక మనం వెళ్తే ఖచ్చితంగా వీళ్ళందరూ కలిసి మనల్ని కూడా ఏదో రకంగా కిడ్నాప్ చేస్తారు. ఎంతమందిని మనం హ్యాండిల్ చేస్తాం, చేయలేం. అందుకని ఖచ్చితంగా మనం కూడా ముసుగులు వేసుకొని దొంగల్లాగా వెనక నుంచి వెళ్ళాలి అని చెప్పి అప్పు అనగానే, అవును కరెక్ట్ అప్పు పద అని చెప్పి అప్పు రాజులు ఇద్దరు కూడా ఇక ఆ దొంగలు ఉన్న ప్లేస్కి వెళ్తారు. వెనక డోర్ నుంచి తెలుసుకొని లోపలికి వెళ్ళేసరికి ఇక విండోలోంచి కావ్య కనపడుతూ ఉంటుంది. కావ్యని చూసి రాజ్కి ఒక్కసారిగా ప్రాణం లేచి వస్తుంది. అమ్మయ్య కళావతి ఇక్కడే ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళబోతుంటే, ఆగు బావా, మనం తొందరగా అలా ఎలా వెళ్ళిపోతాం, వాళ్ళ దగ్గర అందరి దగ్గర వెపన్స్ ఉన్నాయి, అలాగే ముఖ్యంగా కావ్యక్క వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు కనుక ఏదైనా చేస్తే కావ్యక్క ప్రాణాలకే ముప్పు కదా అనగానే రాజ్ అంటాడు, నా భార్యని వాళ్ళు ఈ రకంగా తెచ్చారు, వీళ్ళు ఒక్కడిని కూడా బతకనివ్వను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రాజ్ అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉండగా అప్పుడు మాయ లోపల కనిపిస్తుంది రాజ్కి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మాయ చాలా ఘోరంగా ఇక కావ్య దగ్గరికి వస్తూ అక్కడ చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఏంటి ఇంత అందంగా ఉంది, దీన్ని ఎలా తీసుకొని వచ్చారు, దీన్ని ఖచ్చితంగా పై ఊరిలకి అమ్మేస్తే మనకి చెప్పలేనంత డబ్బు వస్తుంది, దీని మొహం చూస్తుంటే ఖచ్చితంగా మనకి లాభం కలిగించేలాగే ఉంది అని చెప్పి ఇక మొహం పట్టుకొని ఇక మాట్లాడుతూ ఉంటుంది. కావ్యకి నోట్లకి ప్లాస్టర్ వేసేసి ఉండటం వల్ల కావ్య ఇట్లా తల తిప్పుకుంటూ గింజుకుంటూ ఉంటుంది. ఏంటే తెగ ఉబలాట పడుతున్నావు, ఇందాక వేసిన మత్తు ఇంకా ఎక్కలేదా, అప్పుడే మెలకువ వచ్చేసిందా అని చెప్పి అంటూ ఉంటే, మాయా ఈ గ్యాంగ్లో ఉండడం ఏంటి, నిజానికి మాయా ఆ బిడ్డకి తల్లి కదా, అలాంటప్పుడు ఈ రకంగా విచ్చలవిడిగా ఇలా ఉందేంటి అని చెప్పి రాజ్ ఇంకా అక్కడే ఇలా మాయ వల్ల ఏమన్నా నిజం తెలుస్తుందేమోనని వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు మాయకు సంబంధించిన ఒక మగ వ్యక్తి కూడా వచ్చి ఏ మాయా అని చెప్పి దగ్గరికి దాక్కుంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అందరూ ఇక్కడే ఉన్నారు, నిజానికి ఇప్పుడు నేను దుగ్గిరాల వారి ఇంటికి కోడలు నవ్వబోతున్నాను అని చెప్పి చాలా నవతాలుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వ్యక్తి, అవునవును నువ్వు దుగ్గిరాల వారి ఇంటికి కోడలువే అవబోతున్నావు, ఆస్తి మొత్తం కొట్టేబోతున్నావు, ఆ బాబుని అడ్డం పెట్టుకొని బాగా పెద్ద కుటుంబాన్నే రోడ్డు మీదకి తెస్తానని భలే బ్లాక్మెయిల్ చేసావు అనగానే, మనకిదంతా కొత్త ఏంటి, మనం ఎన్నోసార్లు ఎన్నో ఫ్యామిలీలకి డోక్రా ఇచ్చిన వాళ్ళం, అలాంటిది మనకి కొత్త అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆ బాబు పరిస్థితి ఏమైంది అనగానే, వాడేమన్నా నా బాబా, నేను కన్న కొడుక, వాడిని కూడా ఇలాగే రైల్వే స్టేషన్లో ఒకళ్ళ దగ్గర నుంచి కిడ్నాప్ చేసుకుని వచ్చాం, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొని వచ్చి నేను అమ్మగా వాళ్ళ ఇంటికి పంపించాను, ఆ బిడ్డ బాగానే ఉంటాడు, ఖచ్చితంగా ఆ కుటుంబం బాగా ఉన్న కుటుంబం, సౌండ్ పార్టీ, ఆ బిడ్డని కంటికి రెప్పలాగా కాచుకుంటారు, అయినా ఏదన్నా పోలీస్ ఎంక్వైరీ తెలిస్తే ఆ కుటుంబంలో వాళ్ళని తీసుకెళ్ళి కిడ్నాప్ కేసు కింద లోపలేస్తారు అని చెప్పి ఇక ఆ బిడ్డ గురించి, అలాగే ఇక ఆ ఇంటికి జరిగిన అన్యాయం గురించి, సుభాష్కి చేసిన మోసం గురించి మొత్తానికి అంతా కూడా మాయ బయట పెట్టేస్తూ ఉంటుంది ఇంకొక వ్యక్తితో. ఇక కావ్య గింజుకుంటూ ఉంటుంది, ఈ మాయ అన్నమాట, నేను మాయ కోసం వెతుక్కుంటూ వస్తే ఈ మాయ గురించి నిజం తెలిసేసరికి ఇక్కడున్నాను, ఇప్పుడు ఈ విషయంలో నేను ఎలా బయటపడాలి అని చెప్పి ఇక అంటూ ఉంటే దూరం నుంచి అప్పు రాజులు కనిపిస్తారు కావ్యకి విండోలోంచి. ఇక అప్పు అక్కడి నుంచి మేము వచ్చామక్క, నీకు టెన్షన్ లేదు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే దీన్ని ఈరోజు ప్రాణాలతో బతకనివ్వను, మా కుటుంబాన్ని ఎంత బాధ పెట్టింది, ఆ బిడ్డని వేరొకరి దగ్గర నుంచి కిడ్నాప్ చేసి ఆ బిడ్డకి తల్లిని దూరం చేసింది, ఇటు మన ఇంట్లో ప్రశాంతత కోల్పోయేలా చేసింది, ఇటు చూస్తే నా భార్యని కిడ్నాప్ చేయించింది, దీన్ని ఈ రకంగా ఎలా వదిలిపెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసరికి ఇక అందరూ కూడా పోలీసులు వచ్చారా, పారిపోండిరా పారిపోండి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే అప్పుడు ఇక అప్పు, కావ్య, రాజ్ ఇలా ముగ్గురు కూడా చాలా పెద్ద ఫైటింగే చేస్తారు. ఇక అప్పు ఏమో ఇక అక్కడే ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని చితకబాదుతుంది. మాయ వెళ్ళిపోతూ ఉంటే మాయని జుట్టు పట్టుకొని ఆపుతుంది కావ్య. మరొక వైపు ఆ దొంగల ముఠాకి సంబంధించిన ఆయన్ని రాజు ఉతికారేస్తాడు. ఇక ముగ్గురు కూడా ఒక రేంజ్లో ముగ్గురిని ఇక చెడుగుడు ఆడుకుంటారు. ఈ లోపల పోలీసులు రావటం, పోలీసులు అందరినీ అరెస్ట్ చేయడం, మాయని పట్టుకొని దీన్ని ఇక్కడ ఉందన్నమాట, నువ్వు అక్కడెక్కడో తేలి ఊటీలో తేలిన దానివి ఇక్కడ మునిగావా, ఇంకా నువ్వు మారలేదా, నువ్వు అప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయి ఎక్కడున్నావా అని చెప్పి అనుకుంటున్నాము, ముసుగు వేసుకొని పిల్లల్ని కిడ్నాప్ చేసి పిల్లల ద్వారా ఒక బిజినెస్, పెద్దల ద్వారా ఒక బిజినెస్, నీ బిజినెస్లు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో అన్ని బిజినెస్లకి ఒకటే లెక్క పెట్టి నిన్ను జీవితాంతం బయటకు రానివ్వకుండా చేస్తాను నడవే అని చెప్పి ఇక మాయని జుట్టు పట్టుకొని పోలీస్ స్టేషన్ జీబులోకి ఎక్కిస్తారు. ఇక ఆ ముఠాకి సంబంధించిన వ్యక్తిని బాగా తుక్కు తిక్కు కొడతాడు రాజ్. ఇక వెంటనే రాజ్ సార్, మీరు నిజంగా గ్రేట్ సార్, ఈరోజు కనుక మీరు కనుక లేకపోయి ఉంటే ఈ విషయంలో చాలా పెద్ద విషయం జరిగేది, ఈ అమ్మాయిలందరికీ కూడా వేరే ఊరికి ఇక పంపించేసేవాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయిలు ఏమయ్యారో ఎవరికీ తెలిసేది కాదు, ఇంత పెద్ద ముఠాని మీరు ఈరోజు ఇలా ప్రాణాలకు తెగించి మరీ కాపాడారు అని చెప్పి రాజ్ని పొగుడుతారు అక్కడ ఉన్న పోలీసులు. ఇక వెంటనే కూడా రాజ్ అంటాడు ఒకటే మాట, ఇలాంటి వాళ్ళకి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి ఎవరైనా బెయిల్ ఇచ్చి వదిలిపెట్టేస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళంటూ వాళ్ళు బయటకు రాకూడదు, జీవితాంతం ఖైదీలాగా ఉంటూ ఇక వీళ్ళు రోడ్డు మొహం కాదు కదా ఒక చెట్టు ముక్కను కూడా చూడ్డానికి వీల్లేదు అని చెప్పి చెప్పగానే వెంటనే ఇక ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి లోపలికి తీసుకుని వెళ్తారు. అప్పు కూడా విపరీతంగా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా చితకబాతుంది. ఇక ఈ లోపల కావ్యకి పూర్తిగా స్పృహ వస్తుంది. ఇక వెంటనే రాజు దగ్గరికి వస్తుంది కావ్య. కావ్యకి దగ్గరకు తీసుకొని కళావతి కళావతి ఏమీ అవ్వలేదు కదా, ఏమీ అవ్వలేదు కదా నీకు అనగానే వెంటనే స్పృహ అంతా వచ్చిన కావ్య ఏమండి అని చెప్పి బోరున ఏడ్చేస్తుంది. ఎంత పనిచేసావు కళావతి, నీకు నిజం తెలిసినప్పుడు కనీసం నా దగ్గర ఒక్కసారైనా నోరు జారి చెప్పాలి. నీకు నువ్వే ఇంత రిస్క్ తీసుకుంటావా? నా కోసం నువ్వు ఎక్కడికైనా వస్తావా? మా ఇంటి గౌరవం గురించి నువ్వు రిస్కుల్లో పడతావా అని చెప్పి రాజు అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని కావ్యని ఇక హక్ చేసుకొని ఏడ్చేస్తాడు రాజు కూడా. ఇక మరొక పక్క అప్పు ఇక బావా ఈ విషయం గురించి ఇక అక్క చాలా ఇదిగా అంటూనే ఉంది. బావ తప్పు చేయలేదు, ఈ విషయం ఇంట్లో చెప్పేద్దాం అక్క అని చెప్పి నేను అన్నా కూడా లేదు, మా ఇంటి గౌరవం గురించి ఇక ఖచ్చితంగా మాయ ఏదో చేసింది, ఆ నిజం బయట పెట్టే వరకు ఎవరికీ చెప్పొద్దని చెప్పింది, అందుకే బావా నేను ఎవరికీ చెప్పలేదు అనగానే ఇక వెంటనే మొత్తానికైతే మనకు పట్టిన పీడ విరగడైపోయింది, ఆ మాయ సామాన్యురాలు కాదని తెలిసిపోయింది, ముందు ఆ బిడ్డని కన్నతల్లికి అప్పచెప్పాలి అని చెప్పి ఇక రాజు అయితే అంటాడు. ఇక కావ్య రాజులైతే ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. జరిగిన విషయం గురించి ఇక ఇంట్లో ఎవ్వరికీ కూడా చెప్పకూడదు అనని దాచిపెట్టాలనుకున్న విషయాన్ని రాజు నోటితోనే ఇంట్లో అందరికీ కూడా తిన్నగా ఇంటికి వెళ్ళి చెప్తాడు. ఈ బిడ్డని తీసుకొని వచ్చినప్పటి నుంచి ఇంట్లో అందరూ కూడా నేను తప్పు చేశాను, ఆ బిడ్డ తల్లిని తీసుకురమ్మని రకరకాల సలహాలు ఇచ్చారు. నిజానికి ఈ బిడ్డ నా బిడ్డ కాదు, ఈ బిడ్డ తల్లి ఇదిగో ఈవిడ అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన ఆ బిడ్డ తల్లికి తీసుకుని వచ్చి ఆ బిడ్డని అప్పచెప్పి అందరి ముందు ఇక ఇంటికి జరిగిన అన్యాయం గురించి, మాయ గురించి అన్ని విషయాలు తెలియపరుస్తారు. ఇక మరొక పక్క ఇక దానిలక్ష్మి అందరూ కూడా జరిగిన విషయం గురించి తెలుసుకొని అందరూ కూడా షాక్ అయిపోతారు. కానీ ఇంట్లో మాత్రం అనామికని ఇంట్లో నుంచి పంపించేసిన విషయం అయితే రాజ్కి తెలియదు, కావ్యకి తెలియదు. ఇక ఒక్కసారిగా అప్పు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను వస్తాను బావా అని చెప్పి వెళ్ళిపోతుంటే వెంటనే కళ్యాణ్ వచ్చి, ఆగు బ్రో, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు నిజంగా ఎంత గ్రేట్ అంటే అంత గ్రేటు. నువ్వు చేసిన పనిని అవతల వ్యక్తులు ఏమన్నా ఆశిస్తావా అంటే అది ఉండదు. ఎవరైనా నా మాటలతో పొగుడుతారు నన్ను, నేను గొప్పతనం చేశాననే ఆశ ఉండదు. నువ్వు నిజంగా నేను ఎలాంటి మెంటాలిటీనో నువ్వు కూడా అలాంటి మెంటాలిటీనే బ్రో అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, ఏంటి కవి గారు ఇల్లంతా కూడా ఏదో జరిగినట్టు అనిపిస్తుంది, అనామిక కనిపించట్లేదు అనగానే ఇక దానిలక్ష్మి వెంటనే వచ్చి, అమ్మ కావ్య, నిజానికి నేను చేసింది ఒక పెద్ద మిస్టేక్, అసలు నా గురించి నాకే సిగ్గేస్తుంది, ఆ అమ్మాయి విషయంలో నేను తప్పు చేశాను, ఇంటికి గౌరవం గురించి ఇంటి మంచి గురించి కాపాడే నిన్ను తప్పు పట్టాను, నా కొడుకు జీవితాన్ని నిలువాలా ముంచేశాను, ఆ అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మన అందరినీ కూడా పోలీస్ స్టేషన్కి లాగి కోర్టు వరకు వెళ్ళి ఆస్తి లాగుతుందంట, కేవలం ఆస్తి గురించే లెక్కలు వేసింది తప్పించి నా కొడుకు గురించి ప్రేమగా ఒక్క కూడా మాట కూడా మాట్లాడలేదు అని చెప్పి దానిలక్ష్మి ఇదివరకు దానిలక్ష్మిలాగా మారిపోయి కావ్య దగ్గర బాధపడుతుంది. కావ్య వెంటనే కూడా, అత్తయ్య ఈ విషయం గురించి మీరు మర్చిపోండి, అనామికని నచ్చజెప్పి కళ్యాణ్ని అనామికని ఒక్కటి చేసే బాధ్యత నాది అనగానే దానిలక్ష్మి, లేదు కావ్య, నువ్వెందుకు ఆ అనామికని తీసుకురావాలి, ఇప్పుడు వరకు ఈ అనామిక వల్ల ఇంట్లో జరిగిన విన్యాసాలు చాలు, ఇక ఆ అనామిక నా కొడుక్కి వద్దు, నా కొడుకు జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశాను. ఇంత మంచి అప్పుని వాడు పెళ్లి చేసుకుంటే వాడి జీవితం ఎంతగానో బాగుండేది. అనవసరంగా వాడి జీవితంలో వేలు పెట్టి వాడి జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చేసిందా అనామిక. ఇవి చేతులు కాదమ్మా, కాళ్ళనుకో. నేను ఏమైనా నిన్ను మాటలు అన్నానో అవన్నీ మర్చిపోయి పూర్వంగానే నన్ను నువ్వు సొంత ఇంట్లో అమ్మలాగే చూసుకోమ్మా కావ్య అని చెప్పి దానలక్ష్మికి అనామిక చేసిన అన్యాయం గురించి బుద్ధి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks friends. Bye, take care, thank you for watching.
దగ్గరకు వచ్చి.